నార్మల్ బ్లౌజ్ కొలతలతో cutwork blouse మనం ఎంత ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చో తెలుసా? చూడండి చూడండి, చిన్న చిన్న cutwork అయితే నేను ఇచ్చాను. షేప్ అనేది చాలా చిన్న చిన్నగా తీసాను. ఇదైతే చూడడానికి చాలా చాలా నీట్గా కనిపిస్తుంది. ఇది నార్మల్ బ్లౌజ్తోనే మనం ఎలా కట్ చేసాను అయితే ఇప్పుడు చూపిస్తాను. మనం నార్మల్గా బ్లౌజు మన బోట్ నెక్ కాకుండా నార్మల్ బ్లౌజ్ మనం స్టిచ్ చేసుకుంటాం కదా. ఫస్ట్ అయితే మనం బ్యాక్ పార్ట్ స్టిచ్ కుట్టుకుంటాం. అయితే నేను అది ఎలా కట్ చేశాను అనేది మీకు చూపిస్తాను. ఇదైతే నార్మల్ ఇది కొల బ్లౌజ్. కొల బ్లౌజ్ని నేనైతే మడత పెట్టుకుంటున్నాను. ఇగోండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనం ఇలా సర్దుకొని బ్యాక్ పార్ట్ అయితే మనం నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే మనం కట్ చేసుకుంటాం సేమ్ ఇది అలానే చూడండి. ఇలా ఈక్వల్గా నేను పరుచుకొని కింద డాట్కి ఒక హాఫ్ ఇంచు, అలాగే పై నెక్కి ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసి నేనైతే కొలుస్తున్నాను. అలాగే నెక్ చూసారా, మన నెక్ షోల్డర్ అనేది ఎప్పుడు జారకుండా ఉండాలంటే ఇగోండి ఇప్పుడు షోల్డర్ నేను పట్టుకున్నాను కదా, అది కొలిచేటప్పుడు ఇటువైపు ఇలా పెట్టకూడదు. ఇలా పెడితే మనకు జారిపోతుంది. అటువైపు కొలిచి మనం పెట్టుకుంటే నెక్ అనేది జారకుండా ఉంటుంది, ఫిట్గా ఉంటుంది. అలాగే పైన భుజాలకి కూడా ఇగోండి హాఫ్ ఇంచ్ వచ్చేలాగా మనం ఖర్చు పెట్టేసుకోవాలి. అలాగే కింద వైపు వీపు వైపు ఇంకా చంక డౌన్ కూడా ఒక హాఫ్ ఇంచ్ మనం పైకి పెట్టుకుంటాం. అలాగే నడుం డాట్స్కి ఒక ఇంచు, అలాగే 1.5 ఖర్చులకి మొత్తం కలిపేసి మనం లైన్ అయితే ఇప్పుడు డ్రా చేసుకుందాం. ఇప్పుడు కొలతలు అయితే అయిపోయాయి కదా చంక డౌన్కి, అలాగే నెక్ షేప్ కోసం అనేసి మనం అక్కడ నచ్చిన షేప్ మనం పెట్టుకోవచ్చు కదా. ఇప్పుడైతే నేను cutwork అనేది నేను ఎలా కట్ చేశానో చూపిస్తాను. చంక రౌండ్కి 1.5 ఇంచ్ పెట్టాను. ఇప్పుడు మనకు ఫస్ట్ ఏంటంటే ఏ బ్లౌజ్ అయినా పర్ఫెక్ట్గా రావాలంటే మనకి చంక రౌండ్లోనే ఉంటుంది. చంక రౌండ్ కూడా చూసారు, నేను బ్యాక్ నుంచి నేను కొలుస్తున్నాను. బ్యాక్ పార్ట్ చంక రౌండ్ తీసుకోండి. ఇప్పుడు ఎంత ఉందో మనం కొలుచుకుంటే 7.5 వచ్చింది. చంక రౌండ్ అనేది 7.5 అంటే మనకి ఖర్చులు పోను 7.5 వస్తుంది కాబట్టి మనం ఇప్పుడు ఖర్చులతో 7 అనేది పెట్టుకుందాం. ఇగోండి ఇలా కొలుచుకుంటే మనం కుట్టిన తర్వాత ఖర్చు అనేది లోనికి వెళ్ళిపోయి అప్పుడు 7.5కి వచ్చేసింది. ఇప్పుడైతే 7 కొలిచి పెట్టుకోవాలంటే 7 అంటే కొంచెం పైకి వచ్చింది. ఈ విధంగా మనం ఇచ్చిన కొల బ్లౌజ్ బట్టి మనం ఇలా మార్పులు అనేవి మనం చేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ 1.5కి మనం పెట్టుకొని మనం రౌండ్ షేప్ అనేది జస్ట్ షేప్ కోసమే 1.5 అనేది మనం పెట్టుకుంటూ షేప్ అనేది తీసేస్తాం. కట్ చేసినప్పుడు మనకి ఈజీగా వచ్చేస్తుంది.
ఇంకా కుట్టేటప్పుడు ఎక్కడ జారకుండా ఉంటుంది. ఇంకా నెక్ డౌన్ అనేది నేను 3 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇదైతే కట్ వర్క్ షేప్ అన్నాను కదా, కట్ వర్క్ అనేది మన బోట్ నెక్ కాకుండా నార్మల్ నెక్ కూడా కట్ వర్క్ అనేది ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ కొంచెం చిన్న డీప్కి అంటే కట్ వర్క్ అనేది తిరుగుతుంది కదా, అందుకు ఒక హాఫ్ ఇంచు ఒక సైడ్ వైపు, అలాగే డౌన్కి కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది ఇస్తున్నాను. కట్ వర్క్ మనం కట్ చేసుకునేటప్పుడు ఆ డిజైన్ అనేది పైకి వస్తుంది కదా, అందుకని నేను ఈ విధంగా ఎక్స్ట్రాస్ అనేవి పెట్టుకున్నాను. మనం కుట్టేటప్పుడు ఇంకా లోన్కి వెళ్తాయి కదా, అదైతే నేను ఫ్యూజన్తోని ఎలాగా కట్ చేయాలి ఏంటి అని అనేది నేను ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు ముందు కూడా నేను ఒక స్టిచ్చింగ్ వీడియో పెట్టాను కట్ వర్క్ది, అంటే ఫ్యూజింగ్ యూజ్ చేయకుండా నేను ఎలా స్టిచ్ చేశాను అనేది ఫస్ట్ వీడియోలో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇదిగోండి, ఇలాంటి కప్స్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, చిన్న చిన్న డబ్బాలు లాంటివి. ఈ విధంగా మనకి ఏ ఏ సైజ్ కావాలో ఆ సైజ్ బాక్సులు మనం తీసుకొని ఇదిగోండి సెంటర్కి ఇలా పెట్టుకొని మనం ఇదిగోండి నేనైతే పెన్తో ముందు ఆ షేప్ రావడం కోసం పెన్తో నేనైతే ఆ షేప్స్ అనేవి తీస్తున్నాను. మనకి చిన్నగా పెట్టుకున్నామంటే కుట్టేటప్పుడు కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ బాగుంటుంది షేప్ చూడడానికి. అందుకు నేనైతే చిన్నవి పెట్టుకున్నాను. తర్వాత ఇదిగోండి పైన కొంచెం మనం థ్రెడ్ అనేది వేస్తాం కదండి, కొంచెం షేప్ అనేది పైకి వేసాను. బ్యాక్ పార్ట్ని అయితే తీసేసాను. ఓన్లీ ఇప్పుడు లైనింగ్ మాత్రమే మనం కట్ చేసుకుందాం. దీని మీద మళ్ళీ నేను మార్క్ చేస్తాను చూడండి, మీకు కనిపించట్లేదు కదా, మళ్ళీ నేను చాక్ పీస్తోనే ఒకసారి మార్క్ చేసి నేను చూపిస్తాను. ఇప్పుడు ఏ విధంగా అయితే మనం మార్క్ చేసుకున్నామో ఆ విధంగా మనం నీట్గా ఇలా కట్ చేసేసుకుందాం షేప్ అనేది. కట్ వర్క్ అయితే ఇప్పుడు మనం ఫ్యూజింగ్ యూజ్ చేస్తున్నాం కదా, ఫ్యూజింగ్ లేకుండా డైరెక్ట్గా మన ఒరిజినల్ క్లాత్ లైనింగ్ జాయిన్ చేసేసి మనం తిప్పుకొని కూడా స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే ముందు వీడియోలో మీకు అది చూపించాను, ఎవరైనా చూడకపోతే చూడండి. అది చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా ఫ్యూజింగ్ వేసి కష్టం అవుతుంది అనుకునే వాళ్ళకి. ఇదిగోండి ఇప్పుడు ఫ్యూజింగ్ బట్టి మనం ఇలాగా ఇలా షేప్ పెట్టేసుకొని జారుతుంది అనుకుంటే ఇలా పిన్లను మనం పెట్టుకుందాము. అప్పుడు మనకి దా షేప్ ఎలా అయితే ఉందో సేమ్ ఆ ఫ్యూజింగ్ మీద కూడా ఫ్యూజింగ్ అయితే ఫ్యూజింగ్, లేదా బకరం వేసుకుంటే బకరం, అలాగా మనం మార్క్ అనేది చేసేసుకుందాము.
చుట్టూ ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు అది కూడా మనం కట్ చేసేసుకుందాము. మనం పై పార్ట్ ఎలా అయితే కట్ చేసుకున్నామో ఫ్యూజింగ్ కూడా మనం ఇలా పిన్నులు తీసి ఇదిగోండి మార్క్ అయితే పడిపోయింది కదా. ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. అది కూడా ఎలా కట్ చేయాలంటే ఇది ఖర్చు అనేది పైకి వెళ్తుంది కదా, ఖర్చు వదిలేసి పైకి మనం మళ్ళీ డ్రా చేసుకోవాలి. పైకి ఇలా మనం డ్రా చేసుకొని ఆ పైది కట్ చేసుకోవాలి, కిందది కాదు, పైది మనం కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది మనం ఎంత వెడల్పు తీసుకుంటే అంతే ఉంటుంది కదా. ఆ లైనింగ్ అనేది ఎక్స్ట్రా పైన ఉంటుంది, అది ఖర్చుల్లో లోనికి వెళ్ళిపోతుంది. ఈ ఫ్యూజింగ్ అనేది మాత్రమే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది కదా. అందుకే ఈ ఫ్యూజింగ్ అనేది మనం ఖర్చు వదిలేసి ఆ పై వైపు మార్క్ చేసుకొని మనం అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. అప్పుడే బ్లౌజ్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. షేప్ మనం కుట్టేటప్పుడు కూడా నీట్గా ఆగి ఆగి కార్నర్స్లో పాదం ఎత్తుకొని దించుకొని ఈజీగా మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఇదిగోండి షేప్ అయితే ఈ విధంగా వస్తుంది. నేనైతే నార్మల్గా ఇలాగా ఆ సైడ్లో అయితే తీసేస్తున్నాను ఇప్పుడు. తర్వాత మనం స్టిచ్ చేసేటప్పుడు మనకు ఎక్కువ అనిపిస్తుంది, ఫ్యూజింగ్ బయటికి కనిపిస్తుంది అనుకుంటే మనం ఇంకా కట్ చేసేసుకోవచ్చు. నేనైతే ముందు బ్లౌజ్ అయితే చూపించాను కదా, చాలా నీట్గా వచ్చిందండి కట్ వర్క్ అయితే. ఇదైతే బోట్ నెక్ కాదు కాబట్టి థ్రెడ్ అనేది కొంచెం వెడల్పుగా పెట్టుకున్నాను. బోట్ నెక్ అయితే మొత్తం క్లోజ్ అయిపోతుంది కదా, నేను క్లోజ్డ్ వైపు అయితే నేను పెట్టలేదు. అందుకనే అక్కడ పైన అనేది ఇగోండి ఈ విధంగా సైడ్ కట్ చేసుకొని ఇగోండి షేప్ అయితే చాలా నీట్గా వచ్చింది మనకి వెడల్పు కూడా. హ్యాండ్స్ అయితే నేను ఇలా బుట్ట డిజైన్స్ ఇచ్చుకున్నాను. మనం ప్లెయిన్ శారీస్ ఇలా సింగిల్ కలర్ వచ్చినవి ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే బ్లౌజ్ అనేది లుక్కే మారిపోతుందండి. శారీ లుక్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఎంత తక్కువ రేట్ శారీ అయినా కూడాను మన బ్లౌజ్ పెట్టే చాలా కాస్ట్లీగా అనిపిస్తుంది. Thank you for watching అండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.